హాయ్ అండి, ఏంటి జ్యోతి సిస్టర్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనుకుంటున్నారా? చూడండి, ఇగో ఆయిల్ కొబ్బరి నూనె అయితే నేను గానుగ నుంచి అయితే తీసుకొస్తున్నాను. ఎందుకంటే పాపకి ఎప్పుడన్నా హెయిర్ ఫాల్ అవుతుంది, చుండ్రుంది అని అనుకున్నప్పుడు నేను అప్పుడప్పుడు పిల్ల పాప కోసం నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తాను. నా స్టైల్లో నాకు దగ్గర నా అందుబాటులో ఉండే ఐటమ్స్తో మాత్రమే నేను ప్రిపేర్ చేస్తాను. ఏంటంటే మేము ఇక్కడ సత్తుపల్లిలో ఉంటాం కదా, సో నాకు అన్నీ మన ఇంటి దగ్గర పల్లెటూరులో అందుబాటులో ఉన్నాయి, మొత్తం అందుబాటులో అయితే ఉండవు కదా, ఉన్న వరకు యూస్ చేసి అయితే ప్రిపేర్ చేస్తాను నేను. చూడండి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, ఏంటి ఏమేమి వేస్తాను అనేది మీకైతే చూపిస్తా, షేర్ చేసుకుంటా, ఓకేనా? అది చూసారు కదా, ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించుకుంటున్నా. చూడండి, స్టవ్ వెలిగించేది కూడా చూడాలి చూపించాలి అక్క అనొచ్చు, కానీ నేను ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం ఆయిల్ అయితే ప్రిపేర్ అయ్యే వరకు మొత్తం చూపిద్దామని అనుకుంటున్నా. సో అందుకని ఈ గిన్నె నేను యూజ్ చేయట్లేదు, ఇంకా మళ్ళీ యూజ్ అవ్వదు, ఎందుకంటే అది మాడింది కాబట్టి నీకు అందులో పాలు అయితే కాగబెట్టలేదు అనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నా ఫస్ట్ మొత్తం. ఇప్పుడే గానుగ నుండి కొనుక్కొచ్చా అనమాట. చిటాపట చిటాపటలాడుతుంది ఆయిల్. ఇప్పుడైతే చూడండి, ఇవైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే అనమాట. ఇదైతే అమ్మ అయితే నాకు పంపించింది అనమాట, ఎప్పుడో చెప్పాను కదా ఒకసారి షార్ట్ చేసినట్టున్నా. గుంట కలగరాకు, గుంట కలగరాకు అయితే వాష్ చేసి ఆరబెట్టి నాకు పంపించింది. నన్ను అయితే స్టోర్ చేసుకుంటా ఉంది నా దగ్గర, చూపిస్తా. ఇది కూడా ఇది ఇంకా అది అనమాట. అప్పుడప్పుడు గుంట కలగరాకు ఓన్లీ వేసి నేను అట్లా ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తా, కానీ ఇట్లా ఇవన్నీ వేసి అయితే చేయలేదు. చూడండి చేస్తా. ఇంక ఇక్కడైతే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, సో ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ పేస్టు, ఇదైతే బీట్రూట్ కలరింగ్ కోసం బీట్రూట్ అయితే వేసాను. ఏంటంటే వైట్ హెయిర్ ఏమైనా ఉంటే ఈ దీని యొక్క ప్లే ఇదంతా పెట్టేసి కలర్ అంతా పెట్టేసి బ్లాక్ అవుతుంది కదా, సో అందుకే పెట్టేశాను. ఇదైతే అలోవెరా కలబంద తెలుసు కదా. ఇదైతే ఇవేంటి గులాబీ రెమ్మలు అనమాట. ఆయిల్ అయితే స్మెల్ రాకుండా పాడవకుండా ఉండటం కోసం గులాబీ రెమ్మలు కూడా నేను యూస్ చేస్తున్నాను. ఇంకా ఇంకా మెంతులు, ఇవైతే మెంతులు మెంతులు కూడా పోస్తాను. లాస్ట్ ఇంకొకటి అయితే వేసేది ఉంది, అదైతే వేస్తాను. అదైతే నేను పర్టికులర్గా ఇప్పుడు ఆయిల్ కోసం అయితే నేను కొనుక్కు రాలేదనమాట, అదే మా ఇంట్లో ఉంది, సరే నాకు కంటికి కనిపించింది, సో ఇంకా అది కూడా యూస్ చేస్తున్నాను. అయితే ఇవన్నీ వేసుకున్నా. ఆయిల్ అయితే చిటపట చిటపటలు ఆడుతుంది కదా, ఫస్ట్ అయితే గుంటె కలగరాకు అయితే వేసుకున్నాం. తర్వాత ఉల్లి, బీట్రూట్, కలబంద, గులాబీ రెమ్మలు. ఇంకా ఇందులో అయితే చాలా అంటే వేసుకోవచ్చు మన పల్లెటూరులో ఉంటే. ఇందులో కరివేపాకు, వేపాకు, నెక్స్ట్ ఇంకా ఉంటుంది కదా మర్రి ఊడలు, ఉసిరి. ఉసిరికాయలు అయితే బయట ఉన్నాయి మార్కెట్లో, కాకపోతే నాకైతే ఇప్పుడు తేలేను అనమాట. ఎందుకంటే మా సార్ కూడా లేరు ఇప్పుడు ఇంట్లో. సో అందుకని ఇంకా నేనైతే ఇక్కడ చే ఉన్న వాటితోనే ప్రిపేర్. ఇక్కడైతే ఆయిల్ అయితే అవుతూ ఉంది, మరుగుతూ ఉంది. ఇదైతే బాగా కలర్ అయితే చేంజ్ అయ్యి రావాలన్నమాట. ఇది ఇరిగితే ఏంటి పరిస్థితి, ఆయిల్ ఇద్దరు మొహమే పడుతుంది. ఆయిల్ అయితే ప్రిపేర్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బాగా అంటే బాగా మరగాలన్నమాట. ఆయిల్ కలర్ అయితే చేంజ్ అవ్వాలి. మొత్తం మెంతులు కూడా వేసాం కదా, చేంజ్ అవ్వాలి. ఇంకో ఇప్పుడైతే నేను ఇక్కడ ఏం వేస్తున్నానంటే చూపిస్తా చూడండి. కాలోజీ కాలోజీ సీడ్స్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇవి ఏంటంటే ఇది బ్లాక్ కలరు, మనకి హెయిర్ అనేది బ్లాక్ అవడానికి బాగా యూజ్ అవుతాయి అనమాట కాలోజీ సీడ్స్. ఇంకా అవైతే వేస్తున్నాను, వేసాను సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నా కదా, అంటే నా దగ్గర ఉండే నా దగ్గర ఉండే వాటితోనే ప్రిపేర్ చేస్తున్నా. కానీ మాకు తెలిసిన ఒక సిస్టర్, అంజలి సిస్టర్ అని, ఆ సిస్టర్ అయితే పల్లెటూరులో అంటే ఎప్పుడో పురాతన కాలం నుంచి వస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి అయితే ఆ సిస్టర్ అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తారు. అది మనకి ఆన్లైన్లో కూడా సేల్ చేస్తున్నారు సిస్టరు. సిస్టర్ అయితే మంచి మంచి రివ్యూస్ వస్తున్నాయి సిస్టర్కి అయితే. ఒకసారి మీరు కానీ ఏమన్నా చూడాలి అనుకుంటే అంజలి పల్లె పల్లె
పల్లెటూరు లాగ్.
అంజలి పల్లెటూరి లాగ్స్ మా మా పాప అయితే చెప్తుందంట. ఆ సిస్టర్ నేమ్ ఛానల్ నేమ్ ఒకసారి చూడండి,
అంజలి పల్లెటూరు లాగ్.
అంజలి పల్లెటూరి లాగ్స్. సిస్టర్ అయితే రైతు బిడ్డ. ఆ సిస్టర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒకవేళ మీకు ఇలా పల్లెటూరు ఇలా అంటే ఎప్పటి నుంచో వస్తున్నా ఈ జుట్టు ఊడకుండా జుట్టు సమస్యతో బాధపడుతూ బాధపడుతూ లేదంటే హెయిర్ ఫాల్ అవుతుందా, వెదగా జుట్టు గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, బ్లాక్ అవుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఆ సిస్టర్ రివ్యూస్ కూడా ఇస్తున్నారు చాలామంది. ఒకసారి ఆ సిస్టర్ ఛానల్ అయితే విజిట్ చేయండి, మీకైతే మంచి ప్రోడక్ట్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. నేనంటే ఏంటంటే ఇవన్నీ నాకు ఇక్కడ రూమ్ల దగ్గర ఉండే అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఒకవేళ మీకు అలా ఏమన్నా చూడలేకపోయినా, ఒకవేళ ఆ సిస్టర్ ఏమన్నా కాంటాక్ట్ కావాలంటే మెస్ కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీగా మీదైతే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఆయిల్ అయితే ఇంకా మనకి మరుగుతూ ఉంది. ఇదైతే ఓ మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇది గుండె కలర్ నాకైతే ఫ్రెష్గా అప్పుడే పొలం నుంచి తెంపుకొచ్చింది అయితే ఇంకా బాగుంటుంది అనమాట. నాకైతే ఇప్పుడు ఇక్కడ ఏడ దొరుకుతుంది ఫ్రెండ్స్, అందుకని ఉన్న వాటితో నేను చేసుకుంటున్నా, ప్రిపేర్ చేస్తున్నా. ఆయిల్ కాస్తుంది, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది. మనం ఏంటంటే ఇవి గులాబీ రెమ్మలు వేసాం కదా, అసలు స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది. ఇంకా ఆయిల్ అయితే మంచిగా పనిచేస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే ప్రిపేర్ చేసుకోండి, ఇవన్నీ యూస్ చేసి. ఇవన్నీ ఏంటంటే మనకి ఇంట్లోనే దొరుకుతాయి కదా, ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది, రిజల్ట్ అయితే బాగుంటుంది. చిన్నపిల్లలకి ఎవరికైనా యూస్ చేయొచ్చు. ఫైనల్గా మనకి ఆయిల్ అయితే ప్రిపేర్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే పావు లీటర్ చేశాను. ఇదే నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు ఆయిల్ అయితే ప్రిపేర్ అయ్యింది. ఇంకో చూడండి ఏ కలర్ కలర్ అయితే ఎలా చేంజ్ అయిందో. ఇదైతే హెయిర్కి అయితే హెయిర్ ఫాల్కి కానీ హెయిర్ గ్రోత్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇది తర్వాత ఇది చల్లారిన తర్వాత వడకట్టేసి మొత్తం మనం డబ్బా బాటిల్ అయితే స్టోర్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఫైనల్గా మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు thank you so much. Bye bye.